కాంగ్రెస్ హటావ్, దేశ్ బచావ్.
కాంగ్రెస్ హటావో దేశ్ బచావో. పవన్ కళ్యాణ్ గారు ఆ మాట ఎందుకన్నారో ఎగ్జాక్ట్
pavankalyan ఎందుకన్నారంటే బుద్ధి లేక అన్నాడు. పండితుల పాలన నుంచి పరమశుంఠల పాలన జరుగుతున్నటువంటి సందర్భం ఇది. పవన్ కళ్యాణ్ ఏమైనా చదువుకున్న వ్యక్తి? ఆయనకేమైనా జ్ఞానం పెద్దగా విరిసిల్లుతున్నదా? అనాలి కాబట్టి అన్నాడు అంతే. ఎందుకన్నాడు? కాంగ్రెస్ను పక్క జరిపి మనం ఏమైనా వీక్తామని చెప్పిరా? ఏమైనా ఆనకట్టలు ఏమైనా కడితిరా? ఏమైనా ఉద్యోగాలు ఏమైనా ఇస్తారా? ఎందుకనంటే నోరున్నది కాబట్టి అన్నాడు. పవన్ కళ్యాణ్ ఎందుకన్నా తెలియదు కానీ ఈ ఆయన ఒక ఏమైనా ఇండియన్ కాబట్టి తమ్ముడే అని పిలవాలి. మనోడు మంచి విషయం అంటే నోటి నుంచి విషయం. ఇప్పుడు నేను మాట్లాడుతున్న దేశంలో అందరం ఒక్కటిగా ఉండాలని చెప్పి వీళ్ళు ఎంత విషయం వీళ్ళు సచ్చిందాకా కాపినా కొట్టుక సచ్చేది తప్ప వీళ్ళు కక్కే విషయంలో మనం కొట్టుక సచ్చేది తప్ప ఇంకోటి ఉండదు. వీళ్ళను హిందువులను అలాగా, ముస్లింలను అలాగా, క్రైస్తవులను అలాగా చూస్తారు. ఈ చూడడం వల్ల ఒకరి పక్కకు పెట్టడం వల్ల దేశం యూనిట్గా ఉంటుందంటే ఉండదు. మరి ఎందుకు కక్కుతారు ఇలాంటి? ఇలా బతుకు ఇలా బతకాలంటే కక్కాలి, విషం కక్కాలి. పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నాడు. మేము బీజేపీ హటావో దేశ్ బచావో అంటున్నాం. మేము ఎందుకంటున్నాము అని చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ చెప్పమను, దమ్ముంటే చెప్పమని అంటున్నాం. ఎందుకంటున్నావు? ఖాళీ కాంగ్రెస్ చేసిన పనులు కరెక్ట్ చెప్తే గుండె ఆగి వస్తారు మీరు అంతే. ఖాళీ ప్రాజెక్టులైనా అవి మీ జీవితాంతం సరిపోదు మీరు చూడడానికి. ప్రాజెక్టులైనా పాఠశాలలైనా అవి ఉద్యోగాలైనా ఈ దేశ నిర్మాణమైనా మీరు ఎవడు పడితే ఆడి ఎంతకు పడితే అంతకు మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఇక ఈయన మాట్లాడతాడు, అందరు అయిపోయారు, ఈయన వచ్చిండు. చూడు ఏం మాట్లాడతాడు ఈయన.
రీజన్ నాకు తెలియదు కానీ పాత రీల్లో నేను ఆ మాట ఎందుకన్నానో చెప్తా వినండి మిత్రమా. నెహ్రూ హయాంలో పిఓకేని కోల్పోయినాం, పైపెచ్చు ఉన్న కొంత భాగం కాశ్మీర్ కూడా వాళ్ళకి ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టి ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చి ప్రత్యేక రాజ్యాంగం.
సిగ్గుండాలి నీకు. నెవరాయంలో పీవేక కలిపి ఎవడు నువ్వు? ఏం తెలుసు నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నెవరాయంలో పీవేకే మీ అయ్యదా పీఓకే? ఎన్ని రాజ్యాలు ఉన్నాయి ఈ దేశంలో? ప్రతి గొట్టంగాడు మాట్లాడుగాడే. పాకిస్తాన్ కూడా భారతదేశంలో భాగమే, బంగ్లాదేశ్ కూడా భారతదేశంలో భాగమే కదా. జమ్మూ కాశ్మీర్ అనేది ఒక రాజ్యం కదా, తెలంగాణ అనేది కూడా ఒక రాష్ట్రం కదా. అట్లా ఐదు వందల సంస్థానాలు ఉన్నాయి కదా ఈ దేశంలో. లాస్ట్ మూమెంట్లో పాకిస్తాన్ విడిపోయినప్పుడు వాళ్ళు పాకిస్తాన్కు దగ్గరగా ఉన్నారు కాబట్టి జిన్నా గట్టిగా పట్టుబట్టి మమ్మల్ని మాకు మాకు పీ మాకు జమ్మూ కాశ్మీర్ కావాలి, లాస్ట్ రోజులు లేవు, టైం లేదు. అలాంటి టైం లేని టైంలో వాళ్ళు పట్టుబట్టడం. కానీ ఇక్కడ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము భారత్లోనే ఉంటాము, ఇలా పాకిస్తాన్ కనుక ఈ రాష్ట్రం జమ్మూ కాశ్మీర్ అనే జమ్మూ అండ్ కాశ్మీర్ అనేటువంటి ప్రాంతాలు పాకిస్తాన్లో కలిస్తే అత్యంత ప్రమాదకరమని గ్రహించినటువంటి అందరు చెప్పిర్రు ఇచ్చేసేయని ఇచ్చేసేయని అందరు చెప్పేసిర్రు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా చెప్పిండు ఇచ్చేసేయరు అక్కడ అని చెప్పి. నెహ్రూ గారు తను నివసించినటువంటి ప్రాంతం అది, తను పుట్టినటువంటి తాత ముత్తాతలు పుట్టినటువంటి ప్రాంతం కాబట్టి నో నో అది వదిలిపెట్టనని చెప్పి నెహ్రూ గారు అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతంలో మాకు మాకు ఈ షరతులతోని ఇస్తే మేము ఉంటాం, లేకుంటే మేము పాకిస్తాన్లో పోతామని చెప్పిరు వాళ్ళు. తప్పనిసరి పరిస్థితిలోనే జమ్మూ అండ్ కాశ్మీర్కు కాశ్మీర్కు షరతులతో కూడినటువంటి ఒప్పందాలతోని భారతదేశంలో కలపాల్సి వచ్చింది. అప్పుడున్న అంబేద్కర్ గారి కన్నా, అప్పుడున్న మహాత్మా గాంధీ గారి కన్నా, అప్పుడున్న నెహ్రూ గారి కన్నా ఇప్పుడున్నటువంటి పీచి పిటాయి గాళ్ళు, ఇంటర్మీడియట్ ఫెయిల్ గాళ్ళు, దద్దమ్మలు దాని గురించి మాట్లాడతారు. దాని తర్వాత ఎప్పుడన్నా వాళ్ళ ఇప్పుడు భారతదేశంలో కలిసిన తర్వాత ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మన దాంట్లో కలుపుకునే అవకాశం వచ్చింది, త్రీ సెవెంటీని రద్దు చేస్తామో ఇంకోటి చేస్తామో అది వేరే విషయం. ఆ టైంలో నెహ్రూ గారు ఆ టైం దాని తర్వాత ఎవరు ఆలోచన చేయలేదు. దాని తర్వాత అది ఏమైంది. కానీ ఇప్పుడు మొన్న జరిగినటువంటి సంఘటనలు మీరు మీరు చేసింది ఏందే, ఆడలేక పాత గజ్జలంటూ కూట్లరాయి గాడిదలు ఏట్లరాయి గుర్తు గురించి మాట్లాడుతున్నారు. అరే ఇద్దరు ముగ్గురు చిల్లరగాళ్ళు వచ్చి చంపిపోతుర్రు అంటే ఇంత పెద్ద దేశం ఐదారు మంది గొట్టంగాళ్ళు వచ్చి ఇరవై ఆరు ఇరవై ఏడు మందిని చంపేసిపోతే ఏం పీకని మనము సిగ్గు లేకుండా చిల్లర మాటలు వెదవలతోని మాట్లాడిస్తున్నారు. ఏం మనుషులరా మీరు? ఏం తెలుసు మీకు? పీఓకే కోల్పోయినాం, మీరైతే పీకి కట్టలు కడుతుండ్రి, మేము ప్రాణాలే కోల్పోయినాం కదా.
ఇచ్చి ప్రత్యేక జెండా ఇచ్చిన కారణాన వాళ్ళు టెర్రరిస్టులను తయారు చేసుకున్నారు. మేజర్ టెర్రరిస్ట్ స్థావరాలు, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అన్ని పిఓకే నుంచే జరుగుతున్నాయి. గిల్గిట్ బల్చిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా
సిగ్గు సిగ్గు నీ నీ ఇగో పీకలేనికి ప్రపంచం ఇస్తే ఇల్లాకిలు ఒకటైందంట. ఏదో ఒక పనికి మళ్ళీ వెదవలు మాట్లాడితే ఇంటుంటే అన్ని గిట్లే ఉంటాయి, అవి నిజాలే అనిపిస్తుంటాయి. అంటే జమ్మూ కాశ్మీర్ నెహ్రూ గారు బాంబులు ఉగ్రవాదం తయారు చేసుకుని తీవ్రవాదం తయారు చేసుకుని ఇచ్చిన అనుకుంటున్నావా? శాతగాని దద్దమ్మల మన ఇద్దరు ఆర్మీ ఇద్దరు జవాన్లు మొన్న ఆడ నిలబడి ఉంటే అలా పది మందిని పటాపంచలు చేస్తుండ్రి. సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నారు, సిగ్గు తప్పిన సన్నాసులే కన్నా. ఎవడ్రా మీరు అంతా
నుంచే డీల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి క్లియర్ విజన్ ఉంటది.
చేసిర్రు.
ఆ స్ట్రాటజిక్ విజన్ అయిన పిఓకే ని కోల్పోవడానికి మూల కారణం నెహ్రూ. అంతేకాదు చైనాతో యుద్ధం చేసి యుద్ధం ఓడిపోయి అక్సాయ్ చిన్ని కోల్పోయినాం, మళ్ళా దాన్ని సమర్థించినారు. అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీని ఎలక్షన్ లో మాల్ ప్రాక్టీస్ చేసిందని సిక్స్ ఇయర్స్ లోక్సభ నుంచి డిస్క్వాలిఫై చేసిన కారణాన ఓవర్ నైట్ ఎమర్జెన్సీ పెట్టింది మిత్రమా. అసలు అన్ని న్యూస్ పేపర్లకి సెన్సార్షిప్ చేసింది, ఏది చెప్తే అదే రాయ.
ఎవడ్రా చెప్పింది మీకు? ఇంకేందో చెప్తా. ఇందిరాగాంధీ గారు ఏం చేసింది? సెన్సార్షిప్ చేసిందా? ఏంది ఏమైంది ఏమైంది చెప్పింది?
అంతేకాదు చైనాతో యుద్ధం చేసి యుద్ధం ఓడిపోయి అక్సాయ్ చిన్ని కోల్పోయినాం, మళ్ళా దాన్ని సమర్థించినారు. అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీని ఎలక్షన్ లో మాల్ ప్రాక్టీస్ చేసిందని సిక్స్ ఇయర్స్ లోక్సభ నుంచి డిస్క్వాలిఫై చేసిన కారణాన
ఎలక్షన్లో మా మాల్ ప్రాక్టీస్ చేసిన అది, ఎలక్షన్లో మాల్ ప్రాక్టీస్ చేసిన అది ఒక నిబంధన అంతే, ఒక నిబంధన అంతే. ప్రభుత్వ అధికారులు ఎవరు, ఒక అభ్యర్థి ప్రభుత్వంలో ఉన్నటువంటి లేకుంటే ఎన్ని అధి ఎన్నికల అధికారులు ఎవరు కూడా ఇప్పుడు ఎన్నికలో నిలబడే వాళ్ళ దగ్గర పనిచేయొద్దన్న ఒక నిబంధన ఉంది అంతే. లేదంటే ఆమె దొంగ ఓట్లు మీలేక ఈవీఎంలు పెట్టి దొంగ ఓట్లు వేయించుకోలే. ఈవీఎంలు మెయింటైన్ చేసి ఎస్ఐఆర్ తీసుకొచ్చి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రెండు రెండు లక్షలు దొంగ ఓట్లు వేయించి ఇలా ఎన్నికల కమిషన్ను అడ్డుదారులు తీసుకొచ్చి సుప్రీంకోర్టు ప్రధానమంత్రిని ఇలా నియమించే పద్ధతిని మార్చేసి రాంగ్ రూట్లో తెచ్చుకోలే. అప్పుడు ఆమె ఒక అధికారికి చేతి ఆమె చేతి కింద పనిచేసిండని ఆమె దొంగ ఓట్లతో గెలవలే, పనిచేసిందని పెట్టిరు. ఆ సందర్భం లోపల రాజ్యాంగం ప్రకారమే, రూల్ ప్రకారంగా ఉన్నటువంటి ఆపర్చునిటీని వాడుకున్నది ఆమె. ఇలా ఎమర్జెన్సీ పెట్టి మీ లేక ఆదాని అంబానీలకు ఇరవై ఐదు లక్షల కోట్లు దాసిలే, ఉద్యోగాలను మోసం చేయలే, ఈ మీడియాను కొనలే, భూములు అమ్మలే, అప్పులు చేయలే, నాశనం చేయలే దేశాన్ని. మీ లేక ఎమర్జెన్సీ పెట్టి సిగ్గుండాలే మీకు. ఏది పడితే ఎవడు పడితే వాడు ఒకటి వీడియో చేయడం, అది ఇంత పేపర్ కట్టి ఇంత పేపర్ కట్టి పెట్టి ఏంది పడితే అది మూడు నాలుగు రోజులు ఉండి విషయం చల్లడం.
ఓవర్ నైట్ ఎమర్జెన్సీ పెట్టింది మిత్రమా. అసలు అన్ని న్యూస్ పేపర్లకి సెన్సార్షిప్ చేసింది, ఏది చెప్తే అదే రాయాలి మిత్రమా. రెండు లక్షల మందిని అరెస్ట్ చేసింది మిత్రమా without trial. Jayaprakash Narayan, Morarji Desai, Atal Bihari Vajpayee, L K Advani, student leader,
ఇప్పుడు సెన్సార్షిప్ చేసిందంట, ఏం చెప్తే అదే రాయాలంట. పేపర్ వాళ్ళు అట్లా ఇంటరా? ఇంటే మరి నీకు ఈ పేపర్ కట్టింగ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చే సన్నాసి? ఆమె చెప్పింది రాస్తే ఈ పేపర్ కట్టింగ్లు నీకెట్లా వచ్చిందా వెదవా, ఎట్లొచ్చినా నీకు అంటే జనాల మీద పోయి మాట్లాడేస్తారు. ఒకవేళ ఇందిరాగాంధీ గారు చెప్పినట్టే సెన్సార్షిప్ చేసి ఆమె చెప్పినట్టు రాస్తే మీకు ఈ పేపర్ కట్టింగ్లన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? మీ తాత రాసిడా? వీళ్ళందరినీ ఎంతమందిని అందరినీ తీసుకుపోయి జైల్లో పెట్టిందంట. దేశవ్యాప్తంగా అల్లర్లు అయినప్పుడు అల్లరి అయినప్పుడు ఇప్పుడు నువ్వు నువ్వు పోయి ఈడ ఇందిరా పార్క్ కాడ అల్లరి చేస్తావు, లొల్లి పెడతావు, అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేసి అందులో పిలిచి కఠిన కారాగారంలో పెట్టిందా? ఎవరైనప్పుడు అల్లరి చేసినప్పుడు వ్యాన్లో ఎక్కించుకుపోయి దించుతారు, ఇంత అన్నం పెట్టి మళ్ళీ పంపిస్తారు. కొంతమందిని ఎక్కువ ఉషకొల్పిన వాళ్ళను, ఇబ్బంది పెట్టిన వాళ్ళను కొన్ని రోజులు రెండు మూడు రోజులు ఉంచవచ్చు, అందులో బువ్వ పెట్టి. ఏ జీవితం మొత్తం జైల్లో పెట్టిందా? ఇదేంద్రా బాబు నాకు అర్థం కాదు, ఇంత ఇంత విషయం చల్లుతారేంది?
student activist, union leaders ఎంతమంది మిత్రమా, సుమారుగా లక్ష పదివేల మందిని జైల్లో వేశారు మిత్రమా.
జైల్లో లక్ష పదివేల మంది స్టూడెంట్స్, లీడర్లు అందరి జైల్లో. ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, మనం అందరం కూడా ధర్నాలు చేసినప్పుడు పోలీసు వ్యాన్లు చెప్పి పోలీసులు తీసుకుపోతారు, పోలీస్ స్టేషన్లో పెట్టి అది సద్దుమరిగే వరకు దాపెడతారు, అల్లలు రై కొట్టుకొని సావద్దని. అవి అరెస్ట్లే అంటారు. నేను కూడా పదిసార్లు అరెస్ట్ అయినా, అయినంత మాత్రాన మేమేం కట్టలు కట్టింది ఏం లేదు. ఆడ అరెస్ట్ చేసినా అని చెప్తే బదలాం చేస్తే అయిపోయి.
Maintenance of Internal Security Act, charge sheet లేదు, ట్రయల్ లేదు, హ్యూమన్ రైట్స్ లేవు. మళ్ళా సంజయ్ గాంధీ ఆయన ఎమ్మెల్యే
కట్ట కాదు, ఛార్జ్ షీట్ లేదు, ట్రయల్ లేదు, జైల్లో పెట్టి ఉరిశిక్ష చేసిరా అని చెప్పు రాదు. మీదేం పోయింది? మళ్ళీ అన్ని పేపర్ కట్టింగ్లు పెడుతున్నాడు. పేపర్లేమో ఉల్టా రాసిందని చెప్తున్నాడు, పేపర్లేమో ఆమె చెప్పినవి రాసిందంట, పేపర్లేమో ఆమె చెప్పినవి రాసిందంట, సెన్సార్షిప్ చేసిందంట. మరి ఇవన్నీ ఎట్లా వచ్చినాయి వీళ్ళకన్నా నాకు అర్థమవుతలేదు. మీరు సృష్టించరా బద్దుమాషిగాళ్ళు?
కాదు, ఎంపీ కాదు, అసలు ఏం కాకపోయినా సరే ఇందిరాగాంధీ కొడుకన్న కారణాన బ్రూటల్ గా, ఇన్హ్యూమెన్ గా ఎంతో మంది
అట్లా కాదు. మీ ఇప్పుడు ఎవరు సంజయ్, మన అమిత్ షా కొడుకు పేరు ఏం పేరు? జై షా. ఏంది ఆయన? ఏంది ఇలా క్రికెట్కి ఆయన్నే కదా, ఆయనే ఆయనే కానీ స్టేడియాలు కట్టిండా ఈ దేశంలో? ఆయనే కోచింగ్ సెంటర్లు పెట్టిండా? ఆయనే క్రికెట్ టీం తయారు చేసిండా? ఎందుకయ్యండి ఇలా? ఎందుకు క్రికెట్కి పెద్ద మనిషి అయ్యిండు? అమిత్ షా కొడుకు కాకపోతే ఆయనకున్న అర్హత ఏంది? బ్యాలింగ్ బౌలింగ్ వచ్చా, బ్యాటింగ్ వచ్చా? సిగ్గు లేకుండా మాట్లాడతారు, సిగ్గు తప్పిన సన్నాసులారా.
మగవాళ్లకు బలవంతంగా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేశారు మిత్రమా. సుమారుగా కోటి మందికి అలా ఆపరేషన్ చేశారు. బస్సులో నుంచి,
సిగ్గుండాలే నీకు, బుద్ధి లేని విధవలంతా గుర్తుపెట్టుకోవాలి. ఇలా డాక్టర్సు ఈ దేశ జనాభా, చైనా జనాభా, భారత్ జనాభా ప్రపంచంలో ఎక్కువ పెరిగిపోతూ ఉంది, పెరిగిపోతూ ఉన్నది. ఒకరొకరు పది మంది పదమూడు మంది అప్పుడు లేదు. కొత్తగా వచ్చిన సిస్టమ్ ఆడవాళ్ళకే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కాదు, పురుషులకు కూడా చేసుకోవచ్చు అని చెప్పి అనేక మంది అనేక మంది లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డాక్టర్లు మార్గదర్శకంగా ఉండి వాళ్ళెందుకు మేము కూడా చేసుకుంటామని చేసుకున్నారు. ముందుకు వచ్చి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కోటి మందికి బలవంతంగా చేస్తారంట. సిగ్గుశరం ఉండాలి కదా, మీరు మనుషులై పుట్టిరు, మీరు ఎందుకట్లా మాట్లాడతారు నాకు అర్థం కాదు. ఇంకా హత్య చేసిరని చెప్పలేదు, కోటి మందిని కోపించిందని చెప్పలేదు. ఇంకా అంటే ఇప్పుడు ఇప్పుడు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ జరుగుతుంది, మహిళలను బలవంతంగా చేపిస్తారా మీరు? మహిళలు చేసుకుంటేనేమో కరెక్టు, పురుషులు చేసుకుంటేనేమో రాంగా. బుద్ధి లేని సన్నాసులు.
స్ట్రీట్లో నుంచి, ఇంట్లో నుంచి, షాప్లో నుంచి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఈడ్చుకొచ్చి ఆపరేషన్
ఇంట్లో నుంచి కాదు, ఎక్కడ కనబడితే అక్కడ సంపిరని చెప్పుర్రుకే, ఎక్కడ కనబడితే అక్కడ తీసుకొని పోయిరంట. బద్దుమాసిగాలు, బద్దుమాసి మాటలు, విషం ప్రజల మనసులకు కలుషితం చేసేటువంటి సన్నాసులే కన్నా.
చేపించారు మిత్రమా. కొంతమంది మగవాళ్ళు భయపడి అడవుల్లో దాచుకున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత
మనం ఉండేదే అడవులలో అయ్యా, అడవుల్లో దాచుకుర్రంట. అట్లనే ఆన్నే ఉన్నారా అయ్యా? అక్కడనే మోడీ వైపు తీసుకొచ్చినా నువ్వైతే తెచ్చినావా అడవిలో దాచుకుంటే? ఈయన పీకుడుగాడు చూసినట్టే మాట్లాడుతున్నాడు. మిత్రమా, బొట్టు మన మన కోతి బొట్టు పెట్టినట్టు బొట్టు ఇంత పొడుగు పెట్టాలి, ఏందనే విషయం చల్లాలి.
భారతదేశంలో ఇంతటి మారణ హోమం మరొకటి లేదు, అదే ఎమర్జెన్సీ. తర్వాత రాజీవ్
ఎమర్జెన్సీ అంట, మళ్ళీ ఎమర్జెన్సీకి వచ్చారు. ఏంది మరణం? ఈ దేశంలో undemocratic un undemocratic undeclared emergency నడుస్తూ ఉన్నది నరేంద్ర మోడీ ప్రేడ్లో. ఉద్యోగాలు లేవు, రూపాయి విలువ పత్రమైంది. ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదేళ్ల నుంచి అంటే కనీసం ఒక యాభై అరవై ఏళ్ళు కూడబెట్టినటువంటి సంపదను అప్పనంగా అమ్ముకున్నటువంటి దుర్మార్గుడు నరేంద్ర మోడీ. చివరికి ఎల్ఐసిని కూడా అమ్ముకున్నాడు. ఈ దేశ సంపదను కరిగనాకిండు. ఇండియన్ ఆయిల్, ఇండియన్ ఆయిల్ లాంటి సంస్థలను కూడా ఇలా ప్రైవేటులకు గట్టబెట్టిండు. నలభై ఏడు బ్యాంకులు ఉన్నటువంటి ఈ దేశం లోపల మొత్తం ప్రైవేట్ ఐదు బ్యాంకులు మిగిలినాయి. టోటల్గా ఈ దేశ సంపద ఆవిరైపోయి దొంగల చేతిలో పెట్టినటువంటి అత్యంత పాపిష్టి పాలన ఈ నరేంద్ర మోడీది. సిగ్గుశరం ఉండాలి. ఈ దేశంలో ఇన్ని ప్రాజెక్టులు కట్టినాక మీ ముఖం మీద ఉంచరారా ప్రజలు? మీ ముఖం మీద కాకరించి ఉంచరా? యాభై ఐదు నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి పెద్ద ప్రాజెక్టులు, చంబల్ డ్యామే కాదు, అనేక ఆసియా ఖండంలోనే ప్రపంచంలోనే పెద్ద డ్యాములు చూస్తే అదురుకొని కళ్ళు తిరిగి సస్తారు మీరు. వాళ్ళు చేసిన పనులు చూస్తే మీ బతుకు జడ. ఎక్కడికి వెళ్ళి దాపరించారా మీరంతా పుట్టగంజి వాళ్ళు?
గాంధీ సుప్రీం కోర్టు ఒక హెల్ప్లెస్ ముస్లిం ఉమెన్ కి కంపెన్సేషన్ ఆర్డర్ ఇచ్చింది. Rajiv Gandhi vote bank politics కోసం సుప్రీం కోర్టునే తప్పుబట్టి ముస్లిం ఉమెన్ యాక్ట్ తీసుకొచ్చాడు మిత్రమా. కాంగ్రెస్ పార్టీ
మనిషా వీడు? వీడు ఏంది ఎలక పూసగాడు, గరక పూసగాడు ఎవడు? సుప్రీంకోర్టును తప్పు వాటి అంటే చట్టం తెచ్చిందంట. వీడెవడరా వీడు? ఇవి నరేంద్ర మోడీ పాలన అనుకుంటున్నావా? అప్పుడు సుప్రీంకోర్టులో అందరూ ఉండగా పోయి రాజా కత్తి తీసుకొని ప్రధాన న్యాయమూర్తి పొడిచి చూపించిన అనుకున్నావా? నీ లేక కోర్టును కులాలకు మతాలకు అనుగుణంగా పతశిచ్చి పెట్టి నరేంద్ర మోడీ లేక చేసిండు అనుకున్నావా పాలన? తేనికే ఏం మనుషులరా మీరు? ఏం చేస్తారు మీరు? ముస్లిం మహిళ ఉన్నారు ఇప్పుడు, ముస్లిం అంటే ఏం చేస్తారు కదా చెప్పండి? ముస్లింలని ఈ దేశంలో ఉంచుతారా తీసేస్తారా? మీ నరేంద్ర మోడీకి దమ్ముందా టచ్ చేయనికే? వాళ్ళు ఈ దేశ డిఎన్ఏ, నరేంద్ర మోడీకి ఉందో లేదో ఈ దేశంలో డిఎన్ఏ, ముస్లింలకు బరాబరి ఈ దేశంలో పుట్టిన వాళ్ళు, ఈ దేశ వారసులు, ఈ డిఎన్ఏ ఉంది. ఈ సనాతన ధర్మం పేరుతో మతశిచ్చు లేపుతూ అంటరానితనంతో కాళ్ళకూట విషం కక్కినటువంటి ఈ మంటలు, ఈ కులమైనటువంటి పిశాచ పైశాచిక మంటలు ఆర్పడం కోసం, తప్పించుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిసి ముస్లింలలో చేరినరు. వాళ్ళంతా ఈ దేశంలో ఉన్న బహుజన బిడ్డలే. ఈనాడున్న ముస్లింలు వాళ్ళ తాత ముత్తాతల ముత్తాతలు హిందువులే ఉంటారు. మీలాంటి చిల్లరగాళ్ళ వెధవల మీ తాత ముత్తాతల ఇంతకు మొదలు చూస్తే ఆ వెధవల బా బాధ తట్టుకోలేక ముస్లింలు కలిసిరు అంతే. ముస్లిం మహిళ ముస్లిం మహిళ సిగ్గులేని సన్నాసులు. ఆ పొడుగు పొడుగు తెల్ల తెల్లగా ఉండే ఆ బాబర్ ఔరంగజేబు ఎవడైతే ఉన్నాడో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వారసులు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, మా అంటే లక్ష మంది, మిగతా వాళ్ళంతా ఈ దేశ వారసులే ముస్లింలంతా. ఇప్పుడు అందరి డిఎన్ఏ చెక్ చేస్తే మ్యాక్సిమం ముస్లింలు మొత్తం హిందువులే, ఇక్కడ ఉన్న ఇండియన్సే, వాళ్ళు మతం మారారు అంతే. మీరు ఆ మీ బతుకుతారు, వాళ్ళు లేకపోతే మీ బతుకు ఎక్కడిది? మిమ్మల్ని ఎవరు దేక్తాడు? మీరు ఏమైనా వీక్ కట్టలు కట్టిందా ఈ దేశంలో?
ఒక పార్టీ కాదు మిత్రమా, ఒక ఫ్యామిలీ మాత్రమే రూల్ చేస్తుంది. ఇంకా కాంగ్రెస్ హయాంలో ఎన్ని
సిగ్గులో సిగ్గు లేదురా మీకు సిగ్గు. ఇలా దళిత దేశ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆయన ఎవరనుకున్నావు? అంబేద్కర్ శిష్యుడు, అంబేద్కర్ గారి శిష్యుడు దామోదరం సంజీవయ్య, బిఎస్ వెంకట్రావు గారు, బత్తుల శ్యాంసుందర్ గారు, మల్లికార్జున ఖర్గే గారు, భాగ్యరెడ్డి వర్మ గారు, వీళ్ళంతా అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారి రచనలకు ఈ దేశంలో భారతదేశాన్ని సమగ్రంగా ముందుకు తీసుకుపోయిన ఆది హిందువులం మేమంతా. భాగ్యరెడ్డి వర్మ గారు ఇవాళ ఈ హైదరాబాద్ నగరంలో హైకోర్టు నిర్మాణం చేసింది దళితులు, హైకోర్టు ఆర్కిటెక్చర్ చేసింది దళితులు, మాల. ఈ దేశ మూలవాసులం, ఆది హిందువులం మేము. సగం మంది ఎస్సీ ఎస్టీ బీసీలంతా మీ అప్పుడు సైన్యంలో తీసుకుంటలేరు, మతాలు కులాలు ఉన్నాయని చెప్పి ముస్లింలు కలిసి ఆ సైన్యం ఏ ఏదో గుర్రాలు గాడియో గుర్రాల గుగ్గిళ్ళు పెట్టో ఆడ ఈడ పని చేసుకొని బతికే అనులుండి ఇలా ముస్లింలుగా మారిరాళ్ళు. వాళ్ళ మీద మీరు విషయం చల్లుతారు.
ఎన్ని స్కామ్లు మిత్రమా. Jeep scam, Bofors scam, Bombay stock exchange fraud, hawala cash, money laundering.
హవాలా క్యాషెస్ స్కామ్ అంటే ఎవడరా మీరు? అసలు హవాలా స్కామ్ ఏంది? ఏంది హవాలా స్కామ్ అంటే? ఎంఎస్సీ ఎంఏ అంటే ఏంది అసలు? ఏంది నాకు అర్థం కాదు. హవాలా స్కామ్ స్కామ్ అంట, బోఫోర్స్ స్కామ్ అంట. బోఫోర్స్ స్కామ్ అనేది హెలికాప్టర్కి సంబంధించింది, కానీ ఇవేంది, ఏం స్కాములు ఇవి? ఎంత అన్ని స్కాములు చేసిన కాంగ్రెస్ ఇంత నిర్మాణం ఎట్లా చేసింది దేశాన్ని? అప్పుడు డబ్బులు ఎక్కడివి? అప్పుడు ఆర్థిక పరిస్థితి ఏంది? అసలు ప్రాజెక్టులు ఉన్నాయా? నీళ్ళకు ఆనకట్టలు ఉన్నాయా? విద్యుత్ ఉందా ఈ దేశంలో? విద్యాలయాలు ఉన్నాయా? ఎల్ఐసి ఉందా? అప్పుడు రైల్వేలు రైల్వేలు అంటే కొన్ని ఉన్నాయి, బొంబాయి నుంచి టానా వరకు ఎన్నో ఉంది అంత ఉన్నాయి. విమా ఎన్ని విమానాశ్రయాలు వచ్చినాయి? ఎన్ని సైన్స్ ప్రయోగశాలలు వచ్చినాయి? హైదరాబాద్ నగరం చూడరా సన్నాసులారా, వేరే అవసరం లేదు. ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి? ఎన్ని సైన్స్ ప్రయోగశాలలు ఉన్నాయి? ఎన్ని డిఆర్డిఎల్ లాంటి సంస్థలు ఉన్నాయి? ఎన్ని ఈ వ్యవసాయ ఎన్జీ రంగ లాంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి? ఎయిర్పోర్ట్ చూడు, నీకు రింగ్ రోడ్డు చూడు, బిహెచ్ఎల్ చూడు, ఈసీఎల్ చూడు. మీ మీరు మీ ముఖాలకు ఏమైనా చేసిరా? ఎన్ని యూనివర్సిటీలు, ఎన్ని యూనివర్సిటీలు, ఎన్ని ఐఐఎంలు, ఎన్ని ఐఐటీలు? నీ చదువురాని దద్దమ్మగాలంత జామై దొంగ సర్టిఫికేట్ కొనుక్కొచ్చి దేశం మీద పడి పీక తింటారు. మొత్తం ప్రజలు మొత్తం హిందువులంతా కలిసి బీజేపీని వంద మీటర్ల గొంతు తీసి పాతి పెడతారు వెధవా. ఎక్కడుంది మీకు? ఏ పేదోని కడుపు నింపిరు మీకు?
Sugar import scam, I P O scam, Indian Airlines scam, rice export
కాదు, Indian airline scam అంట, రైస్ ఎక్స్పోర్ట్ అంట, ఐపీఎల్ స్కామ్ అంట. ఇవి స్కాములా? ఐపీఎల్ ఎవరు మీ అయ్యే జాగీర్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి పైసలు? అవి స్కామ్లా? ఎట్ ఏ టైము జిఎస్టీ కూడా లేదు అప్పుడు. నెహ్రూ గారి పరిపాలనలో ఇందులో జిఎస్టీలు కూడా లేవు. ఎక్కడివి డబ్బులు ఎట్లొచ్చేటివి? ఇవాళ జిఎస్టీ అడ్డగోలుగా పెంచి పసిపిల్లలు తాగే పాల మీద, డబ్బుల రొట్టెల మీద, బ్రెడ్ల మీద, పెన్నుల మీద, పెన్సిళ్ళ మీద, ముసలోళ్ళు వేసుకున్న మందు బిళ్ళల మీద జిఎస్టీ వేసి బతుకుతున్నటువంటి బతుకు మనదాయ, మన మోడీ గారి బతుకాయ. మీరు కూడా మాట్లాడతారు, ఎందుకంటే బద్మాషి గాంధీ అడ్డమైన మాటలు పడి అడ్డగాడిదలది నడుస్తుంది ఇప్పుడు. అబద్ధాలు, పచ్చి అబద్ధాలు రోడ్డు మీదకి లేచి తెల్లందాకా పొద్దుదాకా అబద్ధాలతో బతుకుతారు మీరు. మీ బతుకు తెలియదా ప్రజలకు? మీరు ఏమేమి పెట్టిరు, ఎంతగానో పెట్టిరు? నరక యాతన. ఇలా ఎనభై ఐదు కోట్ల మంది ప్రజలు ఇలా రేషన్ బియ్యం ఇస్తే కానీ బతకలేని పరిస్థితికి వచ్చింది మీ పాలన. చివరికి మన్రేగా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద మహాత్మా గాంధీ పేరు మీద కన్నుపడ్డది మీ పాడుమొఖాలకు. వాళ్ళకు ఒక హక్కు తెచ్చిర్రు మన్మోహన్ సింగ్ గారు. పని హక్కును కల్పిస్తే ఆ హక్కును కూడా పీక్క తిననే పిశాచుర్రా మీరు.
scam, army ration scam, Satyam computers, two G spectrum, ఇట్లా చెప్పుకుంటా
సత్ సూజీ స్పెక్ట్రా అన్ని స్పు సత్యం కంప్యూటర్ ఏమైందో తెలుసు. టూ జీ స్పెక్ట్రమ్ అయితే ముఖం మీద దన్నింది సుప్రీంకోర్టు. నరేంద్ర మోడీ గెలిచినాక మొన్న స్పూ ఎవరు D Raja and Kanimozhi two G spectrum scam చేసిరని వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు చేసిరని చెప్పారు. ఇరవై ఐదు లక్షల కోట్లను ఒకే సంవత్సరంలో ఈ దేశ సంపదను దయ్యం మింగినట్టు మింగిన నరేంద్ర మోడీ ఈ దేశ సంపదను కరగనాకేసిండు. డీజిల్ మీద, పెట్రోల్ల మీద బస్ ఛార్జీలు పెంచి, రైల్వే ఛార్జీలు పెంచి, ఇలా బట్టలు పెంచి, చెప్పులకు పెంచి, నూనెలకు పెంచి, ఉప్పుకు పెంచి, పప్పుకు పెంచి నరకం చూపిస్తున్నారు ఈ దేశం మీద. ఎమర్జెన్సీ గురించి మాట్లాడతారు సిగ్గు లేకుండా.
ఏ నుంచి జెడ్ దాకా అన్ని ఆల్ఫాబెట్స్ లో ఉన్నాయి స్కామ్స్.
లొట్ట పీసుల జడ్డు మేము పెడితే జడ్డు కాదు, లక్ష ఉంటాయి మీవి. మీ అరాచకాలు, మీ మోసాలు, మీరు అసలు మీది పాలనే కాదు నేను అనేది, మీది పాలన కాదు అంటున్నా. మొత్తం దద్దమ్మల కన్నా అధ్వానం మీకు. అసలు పాలన తెలియదు. ప్రపంచ దేశాల భారత్ పరువు తీస్తూ ఉన్నారు. కులం పేరు తప్ప, హిందుత్వం పేరు తప్ప మీరు ఏంది చేయలేదు. మన మీరు వచ్చింది అలా నెంబర్ వన్ అయింది కొట్లాట, మత శిచ్చు మా తప్ప మత శిచ్చు లేపడంలో నెంబర్ వన్ మీరు అంతే. ఒక్కటంటే ఒక్కటి ఏం చేసిరంటే బాత్రూమ్లు కట్టించారంట, బేటీ బచావో బేటీ పడావో అంట, అది ఉత్తదే. స్కిల్ ఇండియా ఉత్తదే, మొత్తం పద్నాలుగు వేల కోట్లు వేసి నాకేసిరు. స్కిల్ లేదు, లొట్ట పీసు లేదు, అన్నీ అబద్ధాలు. సబ్కా సాత్ సబ్కా వికాస్, అదేంది ఏంది అది? సాత్ ఏంది, వికాసం ఏంది? మీది సాత్, మాది వికాసం అంతే, ఏం లేదాడ. సాడే సాత్ పనిలే తప్ప ఏం లేవాడ. ఇంకేందా స్వచ్ఛ భారత్, గంగాజల్, ఏందేందో పెట్టి పనికిరాని మాటలు పెట్టి పేర్లు పెట్టి టైం పాస్ చేసేటువంటి రకం. ఏందా ఏం పాడైంది? వాళ్ళు అది చేసిర్రు, కుటుంబం పాలన చేస్తుంది, వాళ్ళ పేరు చెప్పుకొని బతుకుతురు మీరు అంతే. ముస్లింల పేరు గాంధీ కుటుంబం పేరు చెప్తే తప్ప బతుకులేదు మనకు. ఎందుకంటే ప్రజలు నమ్మడానికి అదో పేరు అంతే. ప్రజలు కరెక్ట్ నిలదీసి అడిగితే మీ బతికే లేదు కదా, తరుముతారు. ఈ పేర్లు ఏం చెప్తారో సన్నాసి, ఏం చేసినావు, ఏడ ఏడ పైసలన్నీ ఏం చేసినావు, ఏడ ఆనకట్టలు కట్టినావు, ఏడ యూనివర్సిటీలు ఇచ్చినావు, ఏడ ఉద్యోగాలు ఇచ్చినావు, డబ్బులన్నీ ఎక్కడ పోతా లుచ్చా చెప్పంటే ఏం చేస్తారు మీరు? ఎక్కడ పోయినా డబ్బులు అంటే ఏమంటారు మీరు?
మళ్ళీ మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొచ్చి థియరీ ఎక్కువ, ప్రాక్టికల్స్ తక్కువ. మన చరిత్రను వక్రీకరించిన
అట్లా కాదు, మోడీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమని ఇప్పుడు మోడీ ఎడ్యుకేషన్ మెకానిక్ సిస్టమ్ వచ్చిన అది థియరీ ఎక్కువ ప్రాక్టికల్ తక్కువ. ఇప్పుడు అన్నీ ప్రాక్టికల్ పెట్టిరు చూడు, ఇంగ్లీష్ కూడా ప్రాక్టికల్ పెట్టిరు. థియరీ ఎక్కువనంట ప్రాక్టికల్ తక్కువనంట. ఎవడరా మీరు, ఎక్కడ మోతాదాయరు మీరు, నాకు అర్థం కాదు. దేశాన్ని పాడు చేయనిక జరిగారు. మెకానిక్ సిస్టమ్ వచ్చంట థియరీ ఎక్కువనంట ప్రాక్టికల్ తక్కువనంట. నరేంద్ర మోడీ మరి ఏమిట్లో వచ్చి ఇప్పుడు కొత్తగా కనిపెట్టినట్టుంది, ఏం కనిపెట్టారు మరి మీరు ఇప్పుడు? ఇప్పుడు ప్రాక్టికల్ ఎక్కువ థియరీ తక్కువ చేయదు.
నిజమైన స్వతంత్ర సమరయోధుల చరిత్రను దాచిపెట్టినారు. మన చరిత్ర మీద కొట్టినారు, మన విద్య మీద కొట్టినారు, మన ఉనికి మీద కొట్టినారు.
సిగ్గు లేదు కదరా నీకు, నీవు మనిషి వైపు పుట్టినావు. చరిత్ర మీద కొట్టిరంటే విద్య మీద ఏం కొట్టిరు చెప్పు. కా ఒకటి చెప్తే దానికి చరిత్ర మీద విద్య మీద అంటే ప్రజలు నిజం అనుకుంటారు. ఒక కారణం చెప్తే దానికి ఆన్సర్ చెప్తాను నేను. నీ చరిత్ర ఏంది? బీజేపీ చరిత్రహీనమైంది, దానికి స్వాతంత్ర సమరయోధంలో స్వాతంత్ర సమరంలో పాల్గొనలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై ఏళ్ళ లేదు, పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏళ్ళ కూడా లేదు. ఎప్పుడుంది? కాంగ్రెస్ ఎప్పుడు పుట్టింది, మీరు ఎప్పుడు పుట్టారు? ఎనభైలో పుట్టింది మీది, ఎనభై ఆరులో పుట్టినటువంటి పార్టీ మీది. మీకు ఏం చరిత్ర ఉంది? మీకు చరిత్ర లేదు కాబట్టి అవతల చరిత్ర మీద మనం పోయాలి. ఎవడు మీ దాంట్లో లీడర్షిప్? ఎవడు ఈ దేశాని కోసం పనిచేసిన ఒక పేరు చెప్పి అంటున్నా. విషం జల్లనిక కాకపోతే ఏంది మీరు చేసింది?
మనకి బానిసత్వం నేర్పినారు. అంతెందుకు వందే మాతర గీతంలో కూడా ఒక స్టాంజా తీసేసినారు మిత్రమా. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి కమలా కమలధర విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం. దుర్గా అంటే శౌర్యం,
నీ దుర్గా అంటే శౌర్యం అంత తెలుసు, కానీ శౌర్యం పీర్యం అని కాదు. ఇక్కడ వందే మాతరముల ఏంది పెట్టిండు చెప్పు. నెహ్రూ గారు పెట్టిన బూతేంది పెట్టుమని దుర్గాధారిని పెట్టురు. ఇప్పుడు ఇప్పుడు ఉంది కదా వందే మాతరం ఉంది కదా, ఇంత పొడుగు. ఇప్పుడు కవి ఏం చేస్తాడంటే ఇంత పొడుగు రాస్తాడు, అందులోకెళ్ళి కొన్ని లైన్లు తీసుకుంటాం, ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది వరకు తీసుకుంటాం. నరేంద్ర మోడీ వంద లైన్లు పెట్టమను, ఇంకా రాసి ఎవడొద్దంటుండు ఎవడొద్దంటుండు పెట్టొద్దని, అది కూడా కుట్రనంట. ఎట్లా ఏమవుతుంది, ఏమొస్తుంది అటు వేస్తే? శౌర్యం అంట, అంటే శౌర్యం లేకుండా ఆయన అది ఇప్పుడు ఏం మనుషులరా బాబు అసలు. నిజంగా మీకు తిన్న కూడి పేకెట్లా పడుతుంది ఈ దేశాన్ని సిచ్చులేపుతుంటే? సిగ్గుదాపిన సన్నాలారా. మేమేం చెప్తున్నామంటే ఈ భారతదేశంలో పుట్టినటువంటి హిందువు, ఇది హిందువు అంటే హిందువు అంటే ఆ హిందూ పేరు ఎట్లా వచ్చిందో కూడా ఎవరిని తెలియదు. మెజార్టీ ప్రజలు భారతీయులు, భారత రక్తము. మేమైతే ముఖ్యంగా ఈ దేశ మూలవాసులం, దక్షిణ భారతదేశం మొత్తం. ఈ నరేంద్ర మోడీ గుజరాత్ అంతా వేరే దేశంలో వలస వచ్చిన ఆర్యలు, దొంగ భారతీయులు వీళ్ళంతా. ఆర్యుల నుంచి ఎక్కడికి వచ్చారో, ఎక్కడి నుంచి వలస వచ్చిందో ఎవరికి తెలియదు. ఈ దేశ మూలవాసులం ఎస్సీ ఎస్టీ బీసీలం. వీళ్ళు ఎవరికి వచ్చారో తెలియదు. మేము హండ్రెడ్ పర్సెంట్ దేశభక్తులం. ఈ దేశ రాజ్యాంగాన్ని, ఈ దేశ సుప్రీంకోర్టును, ఈ దేశంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలను, ఈ దేశంలో ఉన్నటువంటి అందరినీ సమానంగా చూస్తాం, గౌరవిస్తాం. మేమంతా హిందువులం. కానీ మా హిందువులను మన చెడ్డోన్ని దంతం, క్రైస్తవులు కూడా చెడ్డోని దంతం, ఈ ముస్లింలు చెడ్డోని, మంచోళ్ళంతా మా అన్నదమ్ములే. తప్పు చేసిన వాళ్ళు మొత్తం జైలుకు పట్టిస్తాం. ఏం మనుషులరా మీరు? ఏంది అంత చెత్త చెత్త నింపుకొని దేశానికి గబ్బు లేపుకుంటా పనిలేని సన్నాసులంతా కలిసి ఏందో మాట్లాడతారు.
సరస్వతి అంటే విద్య, జ్ఞానం, లక్ష్మి అంటే సంపద, సమృద్ధి.
సర్వ వాయబ్బో, సరస్వతి అంటే విద్యనంట, లక్ష్మి అంటే సంపద మనకు తెలియదంట.
ఈ మూడు
ఈ పీకుడు గాడు చెప్తున్నాడు. వీళ్ళు కనిపెట్టిరు. ఇది నరేంద్ర మోడీ తెలివి. చివరికి ఈ దేశాన్ని, ఈ దేశానికి పార్లమెంటు కట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా విజ్ఞానంతో విరసిల్లాల్సినటువంటి ఈ దేశం సన్నాసులు బూడిద రుద్దుకొని పోయి అందులో ఓపెన్ చేసిరు, మంత్రదండం పట్టుకొని పోయి. ఇది మీ చరిత్ర. యాభై సంవత్సరాలు ఈ దేశం వెనకకి పోయింది. చదువు లేదు, నా పాడు లేదు. చదువు పాఠాలు చెప్తాడు ఆయన, మన్ కీ బాత్ ఇంకేందో చెప్తాడు ఏందో. అది పరీక్ష పే చర్చ, పరీక్ష పే చర్చ నరేంద్ర మోడీ. ఇలా సైకాలజిస్టులు వద్దు, ప్రొఫెసర్లు వద్దు, చదువుకున్న వాళ్ళందరూ సంకనాకిపోని ఆయన చెప్తాడు చదువు. ఇట్లా తయారయ్యారు మీరు. ఈ దేశం వల్ల ఏంది పరిస్థితి గల? ఏమైనా పరువు ఉందా భారతదేశానికి? మీరు అనుకుంటారు, మీ టీవీలో వేసుకుంటారు గప్పాలు తప్ప, లేదు పోయింది ఆల్రెడీ. మళ్ళీ కాంగ్రెస్ వస్తే తప్ప అది ఉండదు ఇక.
ఇంటిని పక్కన పెట్టి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనే బానిసత్వాన్ని నేర్పి ఈ రోజు దేశ దౌర్భాగ్య పరిస్థితికి మూల
ఇక చూసినావా వీడు చూడు ఎట్లా బానిసత్వం అంటే ఎట్లా నేర్పిరు, ఎట్లా నేర్పిరు, ఏందన్నట్టు బానిసత్వం నేర్పి అంటే ఏం చేసిర్రు? ఎవడన్నా నీకు ఎవరు చెప్పిర్రు బానిసత్వం నేర్పిందా? బానిసత్వం నేర్పింది ఎవరు? ఎవరు ఎవరు లొంగిపోయారు బ్రిటిష్ వాళ్ళకు? బ్రిటిష్ వాళ్ళకు బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడింది ఎవరు? బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయి ఇన్ని పైసలు పె పెన్షన్ తీసుకున్నది ఎవరు? బబ్బబ్బబ్బా, బ్రిటిష్ వాళ్ళని తరిమిన కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీ బానిసత్వం నేర్పిందని ఈ విధవాళ్ళు మాట్లాడతారు. సమాజం ఎటుపోతుందో మీరే చెప్పాలి.
కారణం ఈ పార్టీ అయింది. అందుకన్నాను కాంగ్రెస్ హటావో దేశ్ బచావో, భారత్ మాతాకి.
నీ ఏంటికే పూసగడవు నువ్వు. కానీ నేనేమంటున్నానంటే, నేను ఏకనేడు పీకనేడు ఇట్లోటోళ్ళు మస్తు మంది చేస్తారు. నేనేమంటున్నానంటే ఈ దేశంలో నేను చెప్పాల్సిన అవసరం లేదు అంటున్నా. ఈ దేశ నిర్మాణం నువ్వు ఏడికన్నావో, ఏ ఊరికన్నావో, కాంగ్రెస్ కట్టని ఇల్లుందా? కాంగ్రెస్ కట్టని ప్రాజెక్టు ఉన్న రాష్ట్రం ఏదైనా ఉందా? చెప్పమను, చెప్పమా అన్న. ఇలా ఈ దేశం ఈ స్థాయిలో ఇలా మనం బతకగలుగుతున్నామంటే నరేంద్ర మోడీ ఒక పనికిరాని చెత్త పాలనలో రూపాయి విలువ ఒక్క రూపాయి equal to ninety two rupees అయింది. పడిపోయినా ఇన్ని ధరలు పెంచినా మనం బతుకుతున్నామంటే ఆనాడు కాంగ్రెస్ చేసిన పునాదులే, ఆనాడు కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టులే, ఆనాడు కాంగ్రెస్ కట్టిన విద్యాలయాలే, ఆనాడు కాంగ్రెస్ పెట్టిన బ్యాంకులే, ఆనాడు కాంగ్రెస్ కట్టిన రైల్వే స్టేషన్లే, ఆనాడు కాంగ్రెస్ కట్టిన విమానాశ్రయాలే, ఆనాడు కాంగ్రెస్ తెచ్చిన ఓడరేవులే, ఆనాడు కాంగ్రెస్ తెచ్చిన ఎల్ఐసే, ఆనాడు కాంగ్రెస్ కట్టిన స్టేడియాలే, ఆనాడు కాంగ్రెస్ పెట్టిన ఇండియన్ ఆయిలే, ఆనాడు కాంగ్రెస్ పెట్టిన బిఎస్ఎన్ఎలే. మీకు తెలుసా? ఒక్కటి కాదు, ప్రపంచంలో ఎందెందు వెతికినా అందందు అనువనువు కలవదు కాంగ్రెస్ యొక్క పని పనితనం. మీరు తుచ్చగాళ్ళు తుప్పడగాళ్ళు ఎన్ని మాట్లాడి ఎంత అరిచినా మేము, ఎందుకంటే మీదేం పోయింది, మీరు మా విషయం చల్లుతారు, మీరు హాయిగా చల్లుతారు, ఇక్కడ గుండెలు అవిసిపోతాయి అబద్ధాలు మాట్లాడినప్పుడు. ఫు, అసలు నాకైతే సిగ్గు అనిపిస్తుంది తిట్టాలంటే, తప్పదు కాబట్టి ఈ దుర్మార్గులకు నిన్న నూనె రుద్దితే అర్థం కాదు కాబట్టి తిట్టాల్సి వస్తుంది. ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. మన ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు మా వాళ్ళు నన్ను ఎందుకంటే నువ్వెందుకు అట్లా ఆవేశపడుతున్నావు, నువ్వెందుకు మాట్లాడతావు అంటే నాకు మాట్లాడడం లేదు, కానీ ఒక విషయం చల్లినప్పుడు ఆ విషయాన్ని నవ్వుకుంటా అని అనడానికి రాదు నాకు, అది తప్పు. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. ఈ వాస్తవమైన పరిస్థితి ప్రజలకు తెలవాలి. Thank you so much. జై భీమ్.